ఏడున్నా సరే వస్తాడు మా ఇద్దరు కోసం ఏ నాకు ఇంపార్టెంట్ పర్సన్స్ అంటే రిషన్న మోనిక వీళ్ళనైతే నేను ఎప్పుడు నా లైఫ్ లో ఎప్పుడైతే వండుకోలేనా చిన్న కూరే చిన్న అవుద్దని అన్ని సార్లు అడిగారు ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి కెళ్తున్నావు అని రాజలక్ష్మీనాథుడు శ్రీనివాసు హలో వాట్సాప్ మైండ్ ఇన్స్టాన్ యూట్యూబ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇట్స్ మై క్రేజీ సనా సో ఈరోజు వీడియో అంటే ఆల్రెడీ బట్లు పెట్టుకున్నాం ఇంత పొద్దున సెవెన్ అవుతుంది సో మీకు అర్థమై ఉంటుంది సో నేనైతే ఇప్పుడు తిరుపతి మెట్లు ఎక్కుతున్నాను అనమాట కొండకి ఎక్కుతున్నాం సో ఎందుకంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఒక మొక్కుకున్న ఒక మొక్కు అనమాట సో అది నేను ఇంకా తీర్చలేను సో అది ఎందుకు చెప్తే అన్నమాట అంటే మీకు అర్థమైపోతుంది ఎవరో అని చెప్పి మా సాయి గుండెం ఆ ముక్కు ఇప్పుడు ఆఫ్టర్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుంది సో అది మొక్కుకొని నాకు దేవుడు రప్పించుకోలేడు చాలా సార్లు రప్పించుకో దానికోసం రప్పించుకోలేదు ఇప్పుడు దానికోసమే రప్పించుకుంటున్నాను సో నేనైతే ఇప్పుడు కొండెక్కుతున్నాం నడుచుకుంటూ బై వాక్ ఎక్కుతా అని సో నడుచుకుంటూ అలిపిరి మెట్ల అని మొక్కుకున్నప్పుడు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయిపోతుంది అనుకోండి గైస్ వీడు ఎప్పుడు ఏం చెప్పినా సరే వన్ ఇయర్ ఎక్స్ట్రా చెప్తాడు ఎప్పుడు ఇప్పుడే కాదు అన్న అప్పుడే రెండు అంటాడు అప్పుడే మూడు అంటాడు అప్పుడే మూడు అంటాడు అప్పుడే నాలుగు అంటాడు నేను పొద్దున్న లేచి లూకి సో మీ అందరికీ చెప్పాలా ప్లీజ్ ప్లీజ్ సో ఈ మొక్కు ఎవరి కోసము ఆల్మోస్ట్ మీ అందరికి తెలిసే ఉంటది ఎందుకంటే చాలా విధాలు కూడా చెప్పినాము మా అన్న కోసం అయినా దగ్గర నుంచి మేము వచ్చేసినా సరే కానీ ఆయన ఎప్పుడు మా మనసులోనే ఉంటాడు మేము దూరం దూరం ఉంటామేమో గానీ ఏదైనా అవసరం ఉంటే నాకైతే ఫస్ట్ అయితే రిషన్ అయితే ఫస్ట్ ఏడున్నా సరే వస్తాడు మా ఇద్దరి కోసం సో ఎవరు ఏమనుకున్నా సరే మా బాండింగ్ మాదే నాకు ఇంపార్టెంట్ పర్సన్స్ అంటే రిషన్న మౌనిక క్రస్ సీ అన్న ఈయన అయితే నేను ఎప్పుడు నా లో ఎప్పుడైతే వదులుకోలేనో చిన్న దీలోనే అరే చంద్రకీ ఫిక్స్ అయిపోయినా ఈ రోజు వీడలు కూడా డైరెక్ట్ చెప్పేసినా సో మీరు ఎప్పుడు ఐ ఏం ఇక చూ చెప్పి చెప్పి చూపించుకునే ప్రేమ కాదు మనది సో గైస్ నేను ఆల్మోస్ట్ ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నేను అయిపోతుంది కాదు నేను కరెక్ట్ ఎంటక ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయితుంది సో అప్పుడు గుండె అయిందంటే మళ్ళీ ఇప్పటి వరకు నేను గుండు చేపించుకోలేదు సో ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ అయితే మళ్ళీ గుండు చేయించుకుంటున్నాను సో ఎట్లుంటున్నో చూడాలని నాకు ఉంది సో ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ ఇన్స్టాల్ పోస్ట్ ఫీస్ ఏం పెట్టను ఎందుకంటే మనం ఫోటోస్ తీవడం అంటేనే మినిమం హెయిర్ స్టైల్ మెయింటైన్ చేస్తాం మనం బాయ్ బాయ్ పానీపూరి కనపడగానే ఆపేసింది కాసే అందరినీ అన్ని సార్లు అడిగారు ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని సరే తీసుకునే బటానికి తక్కువ నీళ్ళు ఎక్కువ సో సన్ ఆన్ సిచువేషన్ చూడండి ఎట్లా అయిపోయిందో ఎక్కువ మంటే ఎక్కువ ఉంటుంది కానీ ఎక్కువ என்ன கோயிட்டே இருக்கு ஓ மை காட் ல 봉다 ஆவுரா வாடரு வாடருடா காணா ஆ சரி தெதெர்ச்சா ஆ டீம் இவரால ஆ పరశురామ శ్రీ ఫైనల్ అయితే మెట్లయితే లాంగ్ లాంగ్ మెట్లు ఎక్కేసింది ఇకొచ్చింది ఇంద్ర లో ఒక లాలిపప్పు అది చాక్లెట్ పది రూపాయల పది రూపాయల నలభై రూపాయలు ఇచ్చి ముప్పై రూపాయలు బాటిల్ తీసుకొని ఇది పది రూపాయలకు ఇచ్చేసిండి ఎంత ఉంది అదే హైదరాబాద్ లోనైతే ఉన్నాయి సో ఇది పది రూపాయలకి ఇచ్చిండు అదే హైదరాబాద్ లోనైతే నాలుగు వస్తాయి అని చెప్పి మొత్తం ఇంట్లో సో అది గాయస్ ఇంకా పైనకి ఎక్కినాక ఎట్లా అయిపోతుందో చూపించేసా సో ఆల్మోస్ట్ తొందరగానే దర్శనం అయిపోతుంది మనకు సో మొత్తానికైతే ఈ పిల్లలు పిల్లలైనా ఏదన్నా సరే కానీ మనకు ఎక్కాలి భక్తితో ఎక్కి తొందరగా ఎక్క అదే చెప్పిన నేను సరే సరే ఫైనల్ ఏది మొత్తం మెట్లు ఎక్కేసి అల్గిరి మెట్లు మొత్తం ఎక్కేసినాం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేంజా త్రీ ఫైవ్

કરી કોરી નું જો સ્કરો બસ બસ બોટ એવા બંધનમલક એક કંડ સે બદલ નાડાળી પિલન રાણી અમ્મા અમ્મા કનર રેંદ કનાય ના કે ચાલે લાસ્ટ ટાઈમ સો ગાઈસ નલગો ઈમ્પોર્ટન્ટ મેટર ચેપોલ નાઈટ એન્ડ આ గుర్తు పట్టతే చూ చూడు చూడా నువ్వు ఎక్కడో అందంగానే ఉంటావు అలా ఎందుకు నాన్న దా పెట్టుకుంటాను నేనున్న రోజు నువ్వు అందంగానే ఉంటావు నేను ఉండలేకుండా అందరి ఉంటారు నాకు ఏంటంటే గుండు దిపించుకుని చాలా రోజుల నాయనా చూడాలనిపిస్తుంది అంతే ఎందుకు వెళ్తాం చూసి చూసి ఫుడ్ తినేసి దర్శనం కెళ్తాం ఇప్పుడు దర్శనానికి వెళ్ళి వచ్చినాక మళ్ళీ మీకు కనబడతాం ఎట్లయిందో చెప్తాం దర్శనం సో ఈ గుండె అయితే ఎందుకు తెప్పించుకున్నాం మీకు తెలిసి ఎందుకు ముఖ్యంగా కూడా మీకు తెలుసు ఆల్రెడీ ఇంట్లోనే చెప్పేసింది పిల్ల అది మ్యాటర్ ఎన్ని శబ్దం సో చలో బాయ్ బాయ్ లభి ఆల్ వచ్చే సో గైస్ ఇటువంటి ఎనిమిది ప్యాకెట్లు తిన్నది ఎనిమిది ప్యాకెట్లు గుండు సో ఈ వీడియో ఎప్పుడంటే ఈ రోజు డేట్ ఎంత నువ్వు ఎప్పుడు ఎండింగ్ ఇస్తున్నావు సో గైస్ తప్పనుకోదు మేము మెట్లు ఎక్కినాం కాబట్టి నాకు అవ్వలేదు నాకు కాలు ఇరిగింది మీ అందరికి తెలుసు అప్పుడు సో అది పట్టేసుకుంది అందుకనే లెవ్వలేకపోయినా సో పడుకున్నా మస్తు పడుకునేసినా మస్తు నిద్ర సో ఇప్పుడు ఎందుకు ఎండింగ్ ఇస్తున్నాడు అంటే మర్చిపోయాను నేను అతను ఎండింగ్ అయిపోయింది అనుకున్నాను నిన్న కిందనే నేను పైన ఉన్నప్పుడు ఎండింగ్ ఇచ్చేసిన అనుకున్నాను అందుకే అయిపోయింది అనుకున్నా ఏదైనా గుంటు పది ప్యాకెట్లు తెచ్చుకుంది మా అరిగా ఒక ప్యాకెట్ ఇచ్చింది నాకు ఒక ప్యాకెట్ ఇచ్చింది ఎనిమిది ప్యాకెట్లు తిన్నది నేను కూరండలోపు ఎనిమిది ప్యాకెట్లు తిన్నది

శ్రీనివాసు ఆ దేవుడు ఇన్ని రోజులు నాకు గుండె ఇవ్వకుండా ఇవన్నీ ఎందుకు ఇప్పుడు అర్థమైంది నా లైఫ్ లో నేను పోవడం దగ్గర దగ్గర వన్ మినిట్ చూసిన దేవుడి దగ్గర దగ్గర సరే చూసినా మాకు అట్లా నిలబడడానికి పర్మిషన్ ఉంది కాబట్టి నిలబడదు వేరే వేరే కాదు పైసలు రూపాయి కట్టలే దేవునికి చూడడానికి దర్శనం తీసుకోలే బ్రేక్ దర్శనం తీసుకోలే బట్ అదంతా మీ నా మీ అందరికి తెలుసు ఎట్లయిందో మాకు ఎవరి వల్ల అయిందో మా కానీ చాలా అంటే చాలా బ్రహ్మాండంగా అయింది దర్శనం ఆ దేవుడు ఇన్ని కష్టాలు నాకు ఎందుకు పెట్టినా ఎండు రోజుల వరకు నాకు అర్థం కాలేదు చాలా కష్టాలు పెట్టిండో ఈ రోజు కోసమే కావచ్చు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినా నేనైతే దర్శనం చేసుకొని ఆల్మోస్ట్ ఒక వన్ మినిట్ వన్ మినిట్ మిడిల్ లో ఏం అడ్డం లేవు మొత్తం వెంకటేశ్వర స్వామి కనబడుతుండే ఇట్లా కన్ను బ్లర్ అయి జూమ్ అయిపోయి ఇట్లా మనకు దగ్గర ఈ లెవెల్ మెట్లెక్కేటప్పుడు ఎంత అయితే నొప్పులు వచ్చినాయో నాకు దేవుడు నొప్పులు అన్ని పోయినాయి గంట సేపు పోయినా దాని తర్వాత మనిషి తండ్రి నిజంగా నేను నా లైఫ్ లో థర్డ్ టైం నేను ఇంత దగ్గర నుంచి మంచిగా ఒక్కొక్కన్నా కూడా చూసి నేను దగ్గర దగ్గర పది సార్లు ఎక్కినా పది సార్లు దేవుని దగ్గర దగ్గర నియర్ బై ఏమని చెప్పి పది సార్లు వచ్చింది దగ్గర దగ్గర కానీ ది బెస్ట్ అంటే ఇది మాట్లాడ మాట్లాడేసుకోవాలని చెప్పాలా ఇట్లా అలవాటు పొద్దున ఇట్లా అనుకుంటున్నా వీళ్ళేమన్నా ప్రాంగ్ చేసుకుంటానా ఇంటికి వెళ్ళేమని చూసుకుంటున్నా తర్వాత గుర్తొచ్చింది తీసుకున్నా కదా సో కామెంట్ చేయండి నేను ఎట్లున్నా గుండు తీపిచ్చుకున్నా కదా బాగున్నా లేకపోతే ఎట్లున్నా అని సో కొంతమంది ఉంటారు కామెంట్ చేస్తా అట్లా ఇట్లా మనం పట్టించుకోమని అని సో ఇదైతే నేను ఎట్లున్నా కామెంట్ చేయండి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత నేను గుండె చేయించుకున్నా ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉందినా ఫోర్ ఇయర్స్ తర్వాత నేను గుండె చేయించుకున్నా ఐస్ పొద్దు నుంచి వస్తుంది ప్రతనిస్తుంది గుద్దు అయిపోతుంది ఎండికెళ్ళ వచ్చిందనుకో

సో గైజ్ మీ అందరికీ ఒక షార్ట్ వీడియో పెడతాను నేను నిన్న మధ్య నిన్న పొద్దున సెవెన్ ఓ క్లాక్ సిక్స్ ఓ క్లాక్ ఏమైందంటే చెప్పబో అలా ఏమైంది అంటే ఇలా నేను ఇక్కడ స్థలం ఆడుకుంది అయితే నేను పొద్దున కరెక్ట్ ఆరు గంటలకి ఆరు గంటలకి ఏమైందంటే నాకు ఒక కల పడ్డది

నేను వీడియో పెట్టినా మొత్తం చూసి కామెంట్ చేయండి మొత్తం చాలా మంది చూసలేరు కంటిన్యూ కంటిన్యూ చేస్తలేరు వీడియోని కంటిన్యూ చేయండి తర్వాత మీకు ఏమన్నా ఇంట్రెస్టింగ్ లేకపోతే అన్నా ఇట్లా ఇస్తలేదు అని చెప్పండి నాకు ఎందుకంటే అది మార్చేస్తా మీరు మొత్తం చూసి నాకు చెప్పండి ఓకేనా బీజిఎంస్ అయినా కానీ బీజిఎం అయినా సరే మాకు ఇంకేమైనా ప్రాణ్ ప్రాంక్ లో ఫన్నీ అయినా సరే అవి కనబడకపోతే మాకు చెప్పండి కానీ ఫస్ట్ మీరు మొత్తం వీడియో చూడండి అన్నా నేను ఎండ్ స్టార్టింగ్ చూస్తారు అన్న నేను ఫస్ట్ చూస్తాను వీడియో కామెంట్ పెట్టేస్తారు అట్లా వద్దు మొత్తం చూడండి బై బై లవ్ ఎల్ టేక్ కేర్ వన్ నేమ్